మళ్ళీ ఇంకా మరొక అదృష్టవంతులు, ముందున్న వాళ్ళు కుక్కు కుక్కు కుమ్మేయండి, నెక్స్ట్ వాళ్ళు కుమ్మండి. వీళ్ళు ఎవరు తెలుసా? కూపన్స్ కొన్నారు ఒకప్పుడు. ఆ కూపన్స్ని గిఫ్ట్ కోసం కొనేశారు, ఎవరికి ఇవ్వాలో తెలియలేదు. వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టి ఏదో పిల్లో నక్కో కుక్క ఏమనుకోకండి, తప్పుగా అనుకోవద్దు, జస్ట్ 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 అంతే. అలాగా కొన్ని అకౌంట్లు ఇచ్చేశారు. ఇప్పుడు వాళ్ళ సంగతి ఎలాగుంటుందో తెలుసా? వాళ్ళదే ఫోన్ నెంబరు, అన్ని వివరాలు వాళ్ళే ఉంటాయి, మంచిగా చెడ్డయో అయ్యో ఉంటాయి. ఇప్పుడు వాళ్ళందరికీ ఎన్ని అకౌంట్లు అయితే ఉన్నాయో అన్నింటికి రెండు రెండు కాయిన్స్ పో అంతే. మరి కుమ్మేయడమే, మళ్ళీ వాళ్ళకి వచ్చేస్తాయి, వాడుకోవడం రావాలంతే. వాళ్ళందరూ హ్యాపీ ఇప్పుడు. అదిరింది కదా, అదిరిపాలా. ఇక నెక్స్ట్ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి ఎవరెవరో గోల పెడితే వాళ్ళందరి దగ్గర నుంచి మళ్ళీ ఆ డబ్బులు ఇచ్చేసి వీళ్ళేమో ఆ అకౌంట్స్ తీసుకున్నారు. కొంతమంది పాస్వర్డ్లు అన్నీ తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు. తీసుకోలేని వాళ్ళకే అదృష్టం కాల వరకు వచ్చి పోయినట్టే, గుమ్మం దాకా వచ్చి పోయినట్లే. సో ఇప్పుడు వీళ్ళందరూ మీరు చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. మీ యూజర్ నేమ్ పాస్వర్డ్లు చాలా విలువైనవి, జాగ్రత్తగా దాచుకోండి, ఎవరికి చెప్పకండి. ఒరే నాది అవునా కాదా అని కూడా ఎవరిని అడగండి. నా దగ్గర ఇన్ని మెజ్జి చేసుకున్నానని ఎవ్వరికీ చెప్పకండి. నేను ఇన్ని కాయిన్స్ని కూపన్స్ అప్పుడు కొనుక్కొని వాటిని ఎలా చేశానని చెప్పకండి. జాగ్రత్తగా మనసులో పెట్టుకొని దాచుకోండి. పొరపాటుని చెప్పారంటే మాత్రం మీకు ఇబ్బందే, మీకు కావాల్సిన ఇబ్బంది పడొద్దు అలాంటి ఇబ్బంది. ఓకే డాడీస్, చాలా అదృష్టవంతులు, చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ ఈ నెల రేపు వచ్చే ఫస్ట్ లోపుని ట్రస్ట్ వేట్లు అన్నీ పెట్టేసుకోండి. అలాగే వచ్చే నెల ఆగస్ట్ ఫస్ట్ లోపుని అన్నింటినీ పన్నెండు రూపాయలు కూపన్ పెట్టండి. క్లియర్. మళ్ళీ మళ్ళీ ఇంక ఛాన్స్ రాదు, ఇంక ఛాన్స్ తర్వాత మనం ఇవ్వం కూడా. ఇలాంటి వాళ్ళందరూ ట్రస్ట్ వ్యాలెట్కి అవన్నీ తెచ్చుకోండి. ఈ కాయిన్స్ అన్నీ ఏ అకౌంట్లో ఆ అకౌంట్లోకి ఉంటాయి, మారవు అవి. ఆ అకౌంట్ ద్వారా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని దాని ప్రకారం దాన్ని ఏం చేయాలో నేను చెప్తాను. మీ బంధువులు చుట్టాలు వగైరాలు ఉన్నాయి కదా, ఎక్స్చేంజ్కి వెళ్ళినప్పుడు అది ఎలా చేయాలో నేను చెప్తాను. జాగ్రత్త. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, నేను ఇన్ని మెజ్జి చేసుకున్నాను కానీ నా దగ్గర ఇన్ని అకౌంట్స్ ఉన్నాయని కానీ పొరపాటును కూడా మీరు చెప్పొద్దు. అలాగే అత్యంత ముఖ్యమైన విషయం, పాస్వర్డ్ యూజర్ నేమ్ చెప్పొద్దు. చాలా కేర్ తీసుకోండి, చాలా కేర్ తీసుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు చేస్తున్న పనులు, ఈ కాయిన్ డెవలప్మెంట్ కోసం చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా నాకు ఫ్యూచర్ కనబడుతుంది, నా మాట నిలబడుతుంది. నేను ఇచ్చిన మాట అనుకున్నది అనుకున్నది జరుగుతుంది. నాకు క్లియర్ స్క్రీన్ ఉంది నాకు. చాలా జాగ్రత్త చేసుకోండి. Thank you అదృష్టవంతులారా, thank you, thank you. ఇంకా చివరి అదృష్టవంతులు ఇది ఎవరో నాకు తెలియదు ఇంతవరకు, మీకు కూడా తెలియదు. ఎవరో అదృష్టవంతులో నాకు కూడా తెలియదు, మీకు కూడా తెలియదు. వాళ్ళు ఎవరో తెలుసా? రెండు రకాలు. ఒకటి, నేను స్పాన్సర్ కూపన్ కావాలని అడిగారు చాలామంది. ఆ స్పాన్సర్ కూపన్స్ రెడీ చేశాను, నేను వచ్చిన వెంటనే ఇచ్చేస్తాను, రెడీగా ఉన్నాయి అవి. వీళ్ళు పన్నెండు రూపాయల కూపన్ పెట్టడానికి వీలు పడలేనప్పుడు స్పాన్సర్ని ఇస్తానని చెప్పాను. ఆ కూపన్ నూట ఇరవై రూపాయలు. ఆ కూపన్ కొనుక్కున్న వాళ్ళకి ఇరవై రూపాయలు వస్తాయి. ఈ ఈ కూపన్ తీసుకెళ్ళి ఆ స్పాన్సర్ ఎవరైతే నాకు వద్దు అని అన్నారో వాళ్ళకి ఇచ్చేయండి. ఆ కాయిన్ వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఓకే, ఆ కాయిన్ ఏది అకౌంట్ కోసం ఉన్న కాయిన్ అకౌంట్లోనే ఉంటుంది. ఒక కాయిన్ ఇవ్వాలి కదా వాళ్ళకి. స్పాన్సర్ ఇచ్చిన వాళ్ళకి ఇంకో కాయిన్ వెళ్తుంది. If in case వాళ్ళు బండి, సెల్లు, కారు విన్నర్స్ అనుకోండి, అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే. కాబట్టి ఈ స్పాన్సర్ అకౌంట్ అనేది, స్పాన్సర్ కూపన్ అనేది ఇంకా నాలుగవ అదృష్టవంతులు. మరి వాళ్ళు ఎవరున్నారో నాకు తెలియదు, చూద్దాం. ఇంకా ఐదవ ఐదవ అదృష్టవంతులు ఎవరింటి తలుపు తడతో తెలియదు, ఎవరింటి తలుపు తడతో తెలియదు. ఇదేంటంటే ట్రాన్స్ఫర్ అకౌంట్ మీ మీ ఐడిలోకి ఆల్రెడీ ఉన్నట్లున్నా చూడండి. ట్రాన్స్ఫర్ అకౌంట్ నాకు వద్దు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అన్నాడు. ఇందాక కూపన్కి పన్నెండు రూపాయలు పెట్టలేను అన్నవాళ్ళు ఇప్పుడు అసలు నాకు అకౌంటే వద్దు అన్నారు. వాళ్ళకి వాళ్ళకి అకౌంట్ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ ఇప్పుడు రెడీ చేశాను, చెప్పాను కదా ముందే. అది నేను వచ్చిన వెంటనే ఇచ్చేసాను, అది కూడా రెడీగా ఉన్నాయి రెండు. ఎవరైతే నా డబ్బులు నాకు ఇచ్చి బాబు నాకు ఇది వద్దన్నారో వాళ్ళకి ఆ కూపన్ కాస్ట్ ఇంకా నేను ప్రకటిస్తాను. ఇది కూడా ఇంచుమించు దీనిలాగా ఉంటుంది, ఏది స్పాన్సర్ దీనిలాగే ఉంటుంది, స్పాన్సర్ కూపన్ సేమే ఉంటుంది. అది ఎవరైతే వద్దు అన్నారో ఈ ట్రాన్స్ఫర్ అది చేసుకోవచ్చు. మీ దగ్గర లేరు అంటే ఆ వద్దు అన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ స్పాన్సర్ అది ఆ అకౌంట్ ట్రాన్స్ఫర్ అనేవాళ్ళు నా దగ్గర బోల్డ్ మంది ఉన్నారు, నేను రెడీ.
నేను ఒక ఆప్షన్ ఇస్తే బోల్డ్ మంది ఇప్పుడు రెడీగా ఉన్నారు. చాలామంది అడుగుతున్నారు, నాకు వద్దు నా డబ్బులు ఇచ్చి ఎవరైనా పెడితే నేను అందులోనే ఆప్షన్ ఇస్తాను. నాకు అకౌంట్ వద్దు, ట్రాన్స్ఫర్ చేసుకొని నా క్యాష్ నాకు ఇచ్చేయండి అని కానీ అంటే వాళ్ళకి వాళ్ళ ఐదు వందల రూపాయలు, లేదంటే వాళ్ళ రెండు వేల ఒక వంద, లేదంటే వాళ్ళు మూడు వేల ఐదు వందలు, లేదంటే వాళ్ళ ఏడు వేల ఐదు వందలు వాళ్ళకి ఇచ్చేసి ఆ అకౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ముందు అకౌంట్లో ఏమో ఓన్లీ స్పాన్సర్ కూపను, అప్పుడు అకౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక్కడేమో టోటల్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోద్ది. ఇవన్నీ ఫెసిలిటీసు, ఇవన్నీ బీసీడీ కాయిన్స్, ఇవన్నీ డి డి డైమండ్ కాయిన్స్ అన్నీ కూడా వీళ్ళకి వెళ్ళిపోతాయి. దీనికి బోల్డ్ అంత మెయింటెనెన్స్ ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ అన్నింటికి ఇప్పుడు ఇన్నాళ్ళు ఉన్నోళ్ళు అన్నింటికి నేను అదంతా ఇక మీద జరిగేది అంతా నేను చూసుకుంటాను. అది స్పాన్సర్స్ ఎలాగొస్తారో అలాగే ట్రాన్స్ఫర్ అకౌంట్ నాకు ఒక అకౌంట్ ఇవ్వండి అని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇస్తున్నాం ఇది. మరి మీరు ఉంచేసుకుంటారో లేదంటే వాళ్ళకి ఇచ్చేస్తారో మీ చాయిస్ అది, మీ చాయిస్ అది. నేను ఇక్కడ కూపన్ కాస్ట్ ఎందుకు పెడుతున్నాను, నూట ఇరవై రూపాయలు ఎందుకు పెట్టాను తెలుసా? వేరే ఉద్దేశం కాదు, అది మీరు తీసుకోకుండా ఎవరికి ఇవ్వకుండా మీరే పెట్టుకోవాలనేటువంటి స్వార్థం నాకు. మీరే ఉంచేసుకోవాలని అకౌంట్ హోల్డర్ గురించి మాట్లాడుతున్నాను. నా అకౌంట్ నాకే కావాలి, నా స్పాన్సర్కి నాకు ఎవడు వద్దు, నా పన్నెండు రూపాయలు నేనే కట్టా, ఆ సంపద ఆ డైమండ్ కాయిన్ నేనే తీసుకుంటాను, డాడీ కాయిన్ అని చెప్పడానికి. అలాగే నా అకౌంట్ ఎవరికి ఇవ్వను, నా పిల్లలు ఉన్నారు, నా కుటుంబం ఉన్నది, వాళ్ళకి ఇచ్చుకుంటాను కాబట్టి నేను ఇవ్వను అనే విధంగా మీరే అకౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉంచుకుంటారనేటువంటి ఎక్కడో చిన్న స్వార్థం అంతే, దాన్ని అంత రేటు పెట్టడానికి. కానీ మీరు కోరితే మాత్రం బీ రెడీగా ఉన్నారు, కొట్టేద్దాం అంతే. ఓకే, ఈ ఐదు విషయాలు అద్భుతంగా మీ పనికి వస్తాయి అనుకుంటున్నాను. కుక్ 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 కుమేద్దాం. నేను ఇప్పుడే ఫ్యాక్టరీని తిరిగి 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 అలసిపోయి అలసిపోయి వచ్చాను. మెక్కుకొని మెక్కుకొని గుంటుకొని గుంటుకొని అలా పని అంతా చేసుకుని వచ్చేసాను. రేపు మళ్ళీ మరొక దగ్గరికి వెళ్తున్నాను. చిత్తకోడేద్దాం చిత్తకోడేద్దాం. ఇంకా ఫైనల్గా క్యూ లైఫ్ క్యూ లైఫ్ వాళ్ళ గురించి ఫైనల్గా మాట్లాడాలి. రేపు ఫస్ట్ తర్వాత డాడీ కాయిన్ మైనింగ్ స్టార్ట్ అవుతుంది. మీరు మైనింగ్ కోసం మీరు ఏ విధానికి కాయిన్లు కొనుక్కోండి, కాయిన్లు అమ్మండి, అవేం ఉండవు. మైనింగ్ స్టార్ట్ అవుతుంది డాడీ కాయిన్. ఆ మైనింగ్ని రెండు రకాలుగా ఇస్తున్నాను, రెండు రకాల మైనింగ్స్ ఇస్తున్నాను. ఒకటి నచ్చినంత, ఒకటి పని చేసినంత. ఒకటి వ్యక్తిగతంగా సంపాదించుకోవచ్చు, ఇంకొకటి త్రూ టీమ్ సంపాదించుకోవచ్చు. ఈ రెండింటి మైనింగ్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. డీ కాయిన్ ఇదంతా ఎందుకు చేస్తుంది తెలుసా? ఒకటి డి డైమండ్ కాయిన్ అద్భుతంగా వెళ్ళిపోవడానికి, first first ninety nine percent దానికోసం. ఇంకా వన్ పర్సెంట్ పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆయా జనాలకు క్యాష్ అవ్వాలని ఇక్కడ అర్థం చేసుకోండి. Ninety nine percent D coin, one percent B C T coins cash అవ్వడం అంటే ఏది గొప్పది, ఏది దేని మీద ఉన్నదో మీకు ఫ్యూచర్లో అర్థమైపోద్ది. అంతనా చెత్త కొట్టేద్దాం. ఓకే డాడీస్, ఇక్కడ నాకు ఆల్రెడీ టైము పది, రాత్రి పది అయింది. బహుశా మీకు ఏడున్నర అవుతుంది అనుకుంటాను. ఇంకా మిగతా పని చేసుకుంటాను డాడీస్. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా కుటుంబం మొత్తానికి ఓ చక్కటి కాయిన్ తీసుకొచ్చి అద్భుతమైన రేటు తీసుకెళ్ళి వాళ్ళందరి మొహాలపై నవ్వును చూడగలిగే స్థితికి నేను ఈ కంపెనీని తీసుకురాగలిగాను అనేది నా సంతోషం. టైం మిస్ అయ్యాను కానీ టైమింగ్ మిస్ అవ్వలేదు, ఇది మాత్రం కన్ఫర్మ్. ఇప్పుడు చూడండి, మన టైం వచ్చింది, టైమింగ్ కూడా వచ్చింది. చెత్త కూడా కుక్కు కుక్కు కుమ్మేయడమే. Thank you daddies, love you love you love you love. ఇంకా ఫైనల్గా క్యూ లైఫ్, క్యూ లైఫ్ వాళ్ళ గురించి ఫైనల్గా మాట్లాడాలి. రేపు ఫస్ట్ తర్వాత డాడీ కాయిన్ మైనింగ్ స్టార్ట్ అవుతుంది. మీరు మైనింగ్ కోసం మీరు ఏ విధానికి కాయిన్లు కొనుక్కోండి, కాయిన్లు అమ్మండి, అవేం ఉండవు. మైనింగ్ స్టార్ట్ అవుతుంది డాడీ కాయిన్. ఆ మైనింగ్ని రెండు రకాలుగా ఇస్తున్నాను, రెండు రకాల మైనింగ్స్ ఇస్తున్నాను. ఒకటి నచ్చినంత, ఒకటి పని చేసినంత. ఒకటి వ్యక్తిగతంగా సంపాదించుకోవచ్చు, ఇంకొకటి త్రూ టీం సంపాదించుకోవచ్చు. ఈ రెండింటి మైనింగ్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. డీ కాయిన్ ఇదంతా ఎందుకు చేస్తుంది తెలుసా? ఒకటి డి డైమండ్ కాయిన్ అద్భుతంగా వెళ్ళిపోవడానికి, first first ninety nine percent దానికోసం. ఇంకా వన్ పర్సెంట్ పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆయా జనాలకు క్యాష్ అవ్వాలని ఇక్కడ అర్థం చేసుకోండి. Ninety nine percent D coin, one percent B C T coins cash అవడం అంటే ఏది గొప్పది, ఏది దేని మీద ఉన్నదో మీకు ఫ్యూచర్లో అర్థమైపోద్ది. అంతనా చెత్త కొట్టేద్దాం. ఓకే డాడీస్, ఇక్కడ నాకు ఆల్రెడీ టైము పది, రాత్రి పది అయింది. బహుశా మీకు ఏడున్నర అవుతుంది అనుకుంటాను. ఇంకా మిగతా పనులు చేసుకుంటాను డాడీస్. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా కుటుంబం మొత్తానికి ఓ చక్కటి కాయిన్ తీసుకొచ్చి అద్భుతమైన రేటు తీసుకెళ్ళి వాళ్ళందరి మొహాలపై నవ్వును చూడగలిగే స్థితికి నేను ఈ కంపెనీని తీసుకురాగలిగాను అనేది నా సంతోషం. టైం మిస్ అయ్యాను కానీ టైమింగ్ మిస్ అవ్వలేదు, ఇది మాత్రం కన్ఫర్మ్. ఇప్పుడు చూడండి, మన టైం వచ్చింది, టైమింగ్ కూడా వచ్చింది. చెత్త కూడా కుక్కు కుక్కు కుమ్మేయడమే. Thank you daddies, love you love you love you love. Good morning kings, good morning.
ఫస్ట్ తారీఖు వరకు Kibho వాళ్ళ తాలూకు విషయాలు మాట్లాడతాం, అందులో మనం కూడా ఉంటాం. ఫస్ట్ తర్వాత నుంచి ఇంక మొత్తం క్యూ లైఫే. టెన్ పర్సెంట్ Kibho ఉంటే లేదా బీసీటీ ఉంటే మిగతా నైంటీ పర్సెంట్ క్యూ లైఫ్ ఉంటుంది. ఇప్పుడు దానికి ఆపోజిట్లో నడుస్తుంది. ఇప్పుడు మనం మళ్ళీ కొన్ని Kibho మాట్లాడుకొని మళ్ళీ క్యూ లైఫ్ గురించి చెప్పుకుందాం. ఓకే, ఇప్పుడు డాడీస్ జాగ్రత్త వినండి. కొంతమందికి అదృష్టం తేనె పట్టు పట్టినట్టు పడిసింది. నా దృష్టిలో, నా పర్సనల్ ఫీలింగ్ మాత్రమే, దీన్ని ఎవరికి ఆపాదించుకోకండి, నా పర్సనల్ ఫీలింగ్. ఎందుకంటే డాడీకి ఆయన ఏమవుతుందో నాకు తెలుసు, బీసీకి ఆయన ఎలా క్యాష్ అయిపోతుందో నాకు తెలుసు. కాబట్టి కొంతమందికి అదృష్టం బంక పట్టు పట్టేసింది తేనె పట్టులాగా. వాళ్ళు ఎవరో తెలుసా? వాళ్ళు ఎవరో తెలుసా? మెర్జ్ చేసుకున్న వాళ్ళందరికీ బంక పట్టినట్టు పట్టింది తేనె పట్టులాగా. అదృష్టం అంటే ఎక్కడ అడిగేసినా అదృష్టమే పట్టినట్టు పట్టేసింది వాళ్ళందరికీ. ఎందుకంటే మెర్జ్ ఆ రోజు నేను చెప్పిన మాటని గౌరవించి ముప్పై రూపాయలు అయినా పర్లేదు ఇవన్నీ కలిపేసుకుందామని ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరూ సూపర్ హ్యా అద్దరు కొట్టేశారనమాట. ఎందుకో చెప్తానండి, వాళ్ళు ఒక్కటే మెజ్ కూపన్ పెడతారు, ఒక్కటంటే ఒక్కటే, కానీ మొత్తం అన్ని అకౌంట్లో ఉన్నటువంటి బీసీటీ కాయిన్స్ ఈ వ్యాలెట్లకు వచ్చేస్తాయి. అక్కడితో పోదు, అక్కడితో పోదు, ఇక్కడే ఉంది వాళ్ళ తేనె పట్టు అంతా, వాళ్ళ అదృష్టం అంతా ఇక్కడే ఉంది. ఒక్కటే డీ కూపన్ వాడారు, మొత్తం సార్ ఈ బీసీటీ కాయిన్స్ వస్తాయి. కానీ డీ కాయిన్స్ ఎన్ని వస్తాయి తెలుసా? వాళ్ళు ఎన్ని అకౌంట్లు మెర్జ్ చేసుకున్నారో ఆయన వాళ్ళ సొంత అకౌంట్తో కలిపి అన్ని D coins, diamond daddy coins వచ్చేస్తాయి, డాడీ డైమండ్ కాయిన్స్ వచ్చేస్తాయి. అక్కడితో ఆగు, మరొక మరొకటి కూడా ఉంది. అందుకే నేను తేనె పట్టు పట్టినట్టు పట్టించింది అదృష్టం అన్నాను. మళ్ళీ ప్రతి అకౌంట్కి చెస్ వ్యాలెట్ పంపించుకున్నందుకు మళ్ళీ ఇంకో కాయిన్ వస్తుంది. ఇప్పుడు చూడండి ఎన్ని వస్తున్నాయి వాళ్ళకి, వాళ్ళకి ఎన్ని వస్తున్నాయి చూడండి. ఉదాహరణకి ఓ పది అకౌంట్లు పెట్టాడు అనుకోండి, పది డీ కాయిన్స్ అకౌంట్లో ప్రతి అకౌంట్ కూడా వచ్చినందుకు వచ్చేస్తుంది. మళ్ళా ఇంకో పది ఈ చెస్ వ్యాలెట్లో పంపించుకున్నందుకు వస్తాయి. అంటే ఇరవై కాయిన్స్ ప్లస్ ఇది సొంతతోటి ఇరవై రెండు, ఇరవై రెండు కాయిన్స్ డీ కాయిన్స్. నా దృష్టిలో ఇరవై రెండు కాయిన్స్ అంటే ఈ బిట్ కాయిన్ కూడా సరిపోదు నా దృష్టికి, అన్ని కాయిన్స్ వస్తాయి. మరి అలాంటిది వంద చేసినట్టు పరిస్థితి ఏంటి? రెండు వందలు వస్తాయి. ఒకరైతే ఏకంగా నాకు తెలిసిన మూడు వేలకు పని చేశారు. ఇంకా వాళ్ళకి వాళ్ళ అదృష్టాన్ని ఎలా చూడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే అర్థం కావట్లేదని సంతోషంతో, వేరే ఉద్దేశం ఏం కాదు. అదిరింది పని అంతే, మరి అదిరిపోయింది, అదిరిపోయింది అంతే. అన్ని డీ కాయిన్స్ వచ్చేస్తాయి, అన్ని డైమండ్ కాయిన్స్ వచ్చేస్తాయి. సూపర్. ఒకవేళ వీళ్ళు సెల్ విన్నర్ అయితే మళ్ళీ వస్తాయి. ఒకవేళ వీరు బైక్ విన్నర్ కూడా అయితే అద్దరహో మళ్ళీ వచ్చేస్తాయి. ఒకవేళ వాళ్ళు కారు విన్నర్ అయితే ఇంక పో, ఇంకా కలుస్తాయి. వాళ్ళు సీహో అయితే అబ్బాబ్బా సూపర్ హీరో అయితే ఇంక చెప్పనవసరం లేదు. అద్దరహో అదరహో అదృష్టం ఆనింట్లో ఉంటుంది. మీరు జాగ్రత్తగా ఇలాంటి అదృష్టం పట్టిన వాళ్ళందరూ మీ అకౌంట్లని పర్ఫెక్ట్గా సేవ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఇది అనంతమైన అపారమైన సంపద నా దృష్టిలో మాత్రం. కాబట్టి వాళ్ళందరూ హ్యాపీ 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 హ్యాపీ. ఇంకొంతమంది ఉన్నారు, వీళ్ళు అదృష్టం అనాలో మళ్ళీ అదృష్టాన్ని ఇప్పుడు అడాప్ట్ చేసుకుంటారో చూద్దాం. ఓకే.